ముప్పై ఐదు వేల రూపాయలు కట్టించుకున్న ఇల్లు చూపించకపోవడం సిగ్గుచేటు. వెంటనే జగనన్న ఇల్లులు వెంటనే చూపించాలి. జగనన్న వెంటనే ఇల్లులు మా వెంటనే మంజూరు చేయాలి. జోన్ల కమిషనర్ గారు వెంటనే మంజూరు చేయాలి. జోన్ల కమిషనర్ గారు వెంటనే మంజూరు చేయాలి. జగనన్న ప్రభుత్వం ముప్పై ఐదు గజాలు ముప్పై ఎనిమిది గజాలు ఇల్లు వెంటనే చూపించాలి. ముప్పై ఐదు వేల రూపాయలు కట్టిన ఇల్లులు వెంటనే మంజూరు చేయాలి. అద్దెలు కట్టుకోలేక ఇబ్బంది పడుతున్న ఇల్లులు.
మా మధ్య కట్టుకొని ఉండలేకపోతున్నామండి. చాలా నా ఇబ్బందులు పడుతున్నాము.
మాకు ఆ ఇల్లు చూపించి మాకు కట్టిస్తే కట్టించలేదు, చూపి కట్టాలి కట్టాలి.
అన్నీ ఆ ఇల్లులు చూపించాలి మాకు. అది కట్టిందో లేదో చూపించాలి మాకు. అక్కడ తీసుకెళ్ళాలి కూడా. అది ఎక్కడ మా రమ్మంటే అక్కడికి వస్తాం. ఎవరు అడిగినా సరే మాకు తెలియదు అన్నట్టుగా పట్టించుకో పట్టించుకోవట్లేదు మమ్మల్ని.
వాలంటీర్స్ పట్టించుకోవట్లేదు, డబ్బులు కట్టించుకున్నారు కానీ వాళ్ళు పట్టించుకోవట్లేదు.
డబ్బులు ఆవిడ కట్టించలేనని చెప్పి అప్పులు చేసేదాకా తినేశారు మమ్మల్ని.
కట్టాలి కట్టాలని అప్పులు చేసుకుని వడ్డీలు కట్టుకొని చేసుకుంటున్నాం.
ఇప్పుడు కట్టాలి కట్టాలని ఇప్పుడు ఏం అప్పులు చేసి కట్టాము, ఆ వడ్డీలు కట్టుకుంటాం, ఇదే కట్టుకుంటాం, ఇంటి అద్దె కట్టుకుంటామా?
ఐదు నాలుగు వేలు మూడు వేలు అద్దె ఎక్కడ కట్టుకుంటామంటే కూలాడితే కొండాలని.
ఎక్కడ కట్టుకుంటాము? పనికి వెళ్ళాలి ఒకళ్ళమి, అలాగనా ఇది అవ్వలేదు.
జగన్ ప్రభుత్వంలో ఇంతవరకు ఏదో మంచి చేతను అనుకున్నాం కానీ అన్ని ధరలు పెరిగిపోయి ఏది కొనలేకపోతాం.
అన్నీ పెరిగిపోయి ఏది కొనుక్కొని తినలేకపోతున్నాం.
నిత్యావసరాలు కానీ తినే వస్తువులు కానీ అన్నీ కూడా బీభత్సంగా పెరిగిపోయాయి. మాకు ఆ ఇల్లైనా కట్టిస్తే మా ఇంట్లోకి వెళ్ళిపోయి ఏదో బాధపడుతుంటాము.
కట్టేసిస్తే ఆ గృహంలోకి వెళ్తాం. అది అదే ఉండలే అద్దెలు కట్టుకొని అది లేదు.
ఎందుకంటే ఇక్కడ ఇంత మంచి పని చేస్తారని కూడా మేము ఆశించి ఓట్లు వేసాము. మాకు అతను ఏం చేసేది లేదు. ఇక్కడ తినే వస్తువులు పెరిగిపోయేవి, లేకపోతే రోడ్డు మీద కార్మికులకి వేతన ఇవ్వట్లేదు.
ఏది కొనుక్కొని కూడా తెలియదు. ఎవరు అడిగినా సరే ఇప్పుడు పట్టించుకోలేదు.
కనీసం పనిలో తీసుకెళ్తే వాళ్ళు నచ్చింది తప్ప కానీ మా కష్టానికి ఫలితం లేదు.
మెయిన్ ఫలితం లేదు,
తర్వాత తినడానికి కూడా కొనుక్కున్న వస్తువులు కొనుక్కున్న బాధ్యత మాకు లేకపోతుంది. ఎందుకంటే మాకు వచ్చిన లాభాన్ని వచ్చిన కిరాయికి మేము రోడ్డు మీద కొనుక్కొని తినలేకపోతున్నాం.
లేకపోతుంది, లేదు, తినలేకపోతున్నాం.
ముప్పై ఐదు వేలు ఇస్తేనే కానీ బాగోదని వాలంటీర్స్ వచ్చి కలర్ పెడితే వడ్డీ తెచ్చుకొని ఇచ్చాం. ఇప్పుడు ఆరు నెలలు అయిపోయింది, వడ్డీ కడుతున్నాం తప్ప కానీ మాకు ఆ ఇల్లు ఎక్కడ కట్టారో ఎక్కడ ఇచ్చారో అయ్యిందో లేదో కూడా చూపించట్లేదు.
తెచ్చుకోం, ఇచ్చాం, పండుగ పోగానే కట్టాము. చూపించాలి, అది
వాలంటీర్స్ని అడిగితే చెప్తారు, తీసుకెళ్తారు అంటున్నారు తప్ప కానీ అది ఏంటని తెలియట్లేదు.
చెప్తారు.
ఎన్ని సంవత్సరాలు మేము వడ్డీ కట్టుకోవాలి, ఎన్ని సంవత్సరాలు ఇంటి అద్దెలు కట్టుకోవాలి, మేము ఎలా బతకాలి మా పిల్లం పిల్లలతోటి? చచ్చిపోమంటారా ఈ ప్రభుత్వం ఆయంలోని, లేకపోతే మేము బతకమంటారా?
ఏం చేయాలో చెప్పండి, న్యాయం చేయమని చెప్తాను.
మాకు ఏదో న్యాయం చేయమని జగన్ గారిని కోరుకుంటున్నాం.
అది
అలాగే.
ఐదు వేలు కట్టాము. ఈ స్థలాలు మాత్రం చూపించలేదు. వడ్డీలు కట్టుకోలేకపోతున్నాము. అద్దెలు కూడా ఉండలేకపోతున్నాము. నాలుగేసి వేలు ఐదేసి వేలు కట్టమంటున్నారు.
అద్దెలు కట్టుకొని ఉండలేక
అద్దెలకి మేము ఉండలేకపోతున్నాము. ఆరు నెలలు అవుతుంది పట్టాలు ఇచ్చి, ఇల్లులు కూడా చూపించట్లేదు. స్థలం ఎక్కడుందో చూపించట్లేదు. అసలు ఎక్కడున్నదో చూపించట్లేదండి.
ఎవరిని అడిగినా తెలియదు అని అంటారు.
ఎవరన్నా ఎవరు అడిగినా చెప్పట్లేదు. ఇక్కడ ఉంది అక్కడ ఉందని అడుగుతున్నారు. వారింగ్లేమి చెప్తే మేడం కాడికి వెళ్ళండి చెప్తారు, వాళ్ళు పట్టించుకోవట్లేదండి. కట్టేస్తారని మాట ఒకటే వస్తుంది. ఇల్లు స్థలాలు కావాలండి మాకు.
ఇల్లు కావాలి,
ఇల్లు కట్టేసి మాకు ఇల్లు కావాలి.
ఇల్లు కావాలి, లేదు,
అద్దెలు కట్టుకోలేకపోతున్నామండి. ఇల్లులు మాత్రం చూపించాలి మాకు కట్టేసి. ఈ ముప్పై ఐదు వేలు కట్టించేసుకున్నారు, ఇల్లులు మాత్రం చూపించలేదు.
చూపించాలి, మమ్మల్ని తీసుకెళ్ళాలి కూడా.
తీసుకెళ్ళాలి.